మిత్రులారా, కామ్రేడ్ విద్యాభూషణ్ గారు చాలా మృదు స్వభావి, ఎప్పుడూ నవ్వుతూ ఉండేవాడు. మహిళల పత్రిక మాతృక కానీ, తిరుగుబా విద్యార్థి సంఘం పత్రిక తిరుగుబాటు కానీ, ఇట్లా మీరు ఏదైనా ఒక అంశం మీద వ్యాసాలు రాయండి అని చెప్తే పలానా టైంలో రాయాలి, తీసుకురావాలంటే టెన్షన్గా చెప్పిన టైంకి చెప్పిన సమయానికి తీసుకొచ్చి ఇచ్చేవాడు. చాలా క్రమశిక్షణగా ఉండేవాడు. తన ఆఫీస్కి వచ్చేటప్పుడు నేను వస్తున్నాను, మీరు కలుస్తారా, వీలవుద్దా అని చెప్పి టైం తీసుకొని వచ్చి చర్చించి మాట్లాడి వెళ్ళేవాడు. చాలా విషయాల పట్ల తను రాసినటువంటి వ్యాసాల్లో చాలా సీరియస్గా భావించి రాసేవాడు. తన భావాలని ప్రతిఫలించేట్లుగా తన వ్యాసాలు ఉండేవి. శ్రీకాకుళం అట్లా చాలా నిబద్ధతతోటి ఉన్నటువంటి వ్యక్తి, చాలా ఆదర్శంగా చాలా క్రమశిక్షణగా తన జీవితాన్ని గడిపినటువంటి వ్యక్తి కామ్రేడ్ విద్యాభూషణ్. వాళ్ళ బాబు మాటల్లో కూడా అది వ్యక్తమవుతోంది. నేను వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాను. వాళ్ళ ఇల్లు చూసినా, వాళ్ళ పిల్లల్ని చూసినా, వాళ్ళ పిల్లలు మాట్లాడినటువంటి ఇప్పుడు విధానం చూసినా ఆయన చాలా వాళ్ళ భావాల తన భావాలకు తగినట్లుగా వాళ్ళ పిల్లల్ని పెంచాడు అనేటటువంటిది మనకు అర్థమవుతోంది. వాళ్ళ నాన్న భావాలని అలవరుచుకున్నారు కాబట్టి వాళ్ళ భావాలకు అనుగుణంగా, వాళ్ళ నాన్న భావాలకు అనుగుణంగా వాళ్ళు నడుచుకుంటారని ఆశిస్తూ మరోసారి CPI(ML) మాస్ లైన్ పార్టీ తరఫున కామ్రేడ్ విద్యాభూషణ్కి జోహార్లు అర్పిస్తూ జోహార్ కామ్రేడ్ విద్యాభూషణ్,
జోహార్ విద్యాభూషణ్ గారికి, జోహార్ విద్యాభూషణ్ గారికి. విప్లవోద్యమంలో తన వంతు పాత్ర నిర్వహించడానికి విద్యాభూషణ్ గారు ఒక జర్నలిస్టుగా, ఒక రచయితగా మాత్రమే కాదు, ఆయన ప్రారంభంలో ట్రేడ్ యూనియన్ రంగంలో కూడా పనిచేశారు. ఐఎఫ్టియు ట్రేడ్ యూనియన్ రంగంలో పనిచేశారు. ఆ తర్వాత కూడా విప్లవకారుల మధ్య ఉన్నటువంటి కూడా ఆయనకి చాలా స్పష్టమైన వైఖరి ఉండి అందరూ ఐక్యంగా ఉద్యమాలు నిర్వహించాల్సినటువంటి ఆవశ్యకతను గురించి ఆయన ఎక్కువగా మాట్లాడుతుండేవారు. అనేక విషయాల్లో పాలక వర్గాలు చేస్తున్నటువంటి దాష్టికం, పాలకులు ప్రజలపైన రుద్దుతున్నటువంటి అనేక విధానాలకు వ్యతిరేకంగా కూడా అనేక రచనలు చేసినప్పటికీ కూడా క్రియా కూడా ఉండాలనే ఆలోచన ఆయనకు ఉండేది. కానీ ఆ ఆలోచనని ఆయన ఆయనకున్నటువంటి పరిధులు దాటి ముందుకు రాలేదు. ఇప్పటికీ కూడా ఆయన అప్పుడప్పుడు మాట్లాడుతూ అనేక విషయాల్లో తాను ఏ వైఖరితో ఉన్నాను, ఎట్లా ఉన్నాను అనేటువంటిది తన స్పష్టతని పదే పదే చెప్తూ ఉండేవాడు. అలాంటి విద్యాభూషణ్ గారు తన భార్యని కోల్పోయిన తర్వాత కొంచెం ఎక్కువగా మా కలవడం అనేటువంటిది లేకుండా పోయింది. అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడడం, ఒక ఇరవై రోజులు నెల రోజుల క్రితం కూడా మాట్లాడారు. వచ్చి కలుస్తాను అక్క అనేటువంటిది చెప్పారు. కానీ ఆయన రాలేకపోయారు, మేము కూడా కలవలేకపోయాం. అసలు మేము ఊహించలే ఆయన ఇట్లా అవుతారు, ఇట్లా అవుతుంది అనేటువంటిది కూడా. ఎందుకంటే ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉండేటువంటి మనిషి, ఇంకా తన కుటుంబ సభ్యులతో, తన భార్యను కోల్పోయినప్పటికి కూడా తన పిల్లలతో కొంతకాలం సంతోషంగా ఉండగలిగినటువంటి ఆరోగ్య పరిస్థితి కూడా ఉన్నటువంటి స్థితిలో అనుకోకుండా ఇది రావడం, బ్రెయిన్ స్ట్రోక్ రావడం, పోవడం అనేటువంటిది ఒక రకంగా విప్లవోద్యమానికి కూడా కొంత నష్టకరమైనటువంటిది. వారికి, వారి కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ CPI(ML) new democracy party తరఫున జోహార్లు అర్పిస్తున్నా.